అబద్ధం చెప్పిన బ్రహ్మగారి గర్వం అణచాలని శివుడి భ్రూమధ్యం నుంచి, అంటే కనుబొమ్మల నుంచి ఒక పురుషుడు జన్మించాడట. ఆ పురుషుడు శివుని ముందు నిలుచుని నమస్కరించాడు. శివుడు, ఓ పురుషుడా, నా నుండి వచ్చిన నువ్వు నా పూర్ణస్వరూపుడవు. బా అంటే భరణం, రా అంటే రవణం, వా అంటే వమనం. భరించేవాడివి, లయించేవాడివి, సృష్టించేవాడివి నీవే కనుక నీకు భైరవుడు అని పేరు పెడుతున్నాను. నువ్వు భయంకర రూపంలో ఉంటావు. నిన్ను చూసి యముడు కూడా భయపడతాడు. అందుకు కాలభైరవుడు అని కూడా పిలుస్తారు. మూర్ఖులను సంహరిస్తావు కనుక అమర్దకుడు అని, భక్తుల పాపాలను క్షమిస్తావు కనుక పాపభక్షకుడు అని పేర్లు. ఓ భైరవా, ఈ బ్రహ్మను వెంటనే నీ ఆయుధంతో ఖండించు అని అనగా వెంటనే భైరవుడు అబద్ధం చెప్పిన బ్రహ్మగారి ఐదవ ముఖాన్ని ఖండించగా మిగిలిన వాటిని కూడా ఖండించబోతాడట. అప్పుడు బ్రహ్మగారు కాలభైరవుడి కాలి మీద పడతాడు. ఇదంతా చూస్తున్న విష్ణుమూర్తి బ్రహ్మగారిని రక్షించాలి అని శివుని పాదాలకు నమస్కరించి, శంకరా, ఈ బ్రహ్మకు పంచముఖాలను నువ్వే ఇచ్చావు కదా, అందుచేత ఈయనను క్షమించు అని ప్రార్థించగా శివుడు భైరవుణ్ణి వెనక్కి పిలిచి బ్రహ్మగారిని రక్షిస్తాడు. కాని నువ్వు అబద్ధం చెప్పి మోసం చేయడం వల్ల నీకు లోకంలో క్షేత్రము, దేవాలయము, ఉత్సవము, పూజాదులు ఉండవు అని శపిస్తారట. అప్పుడు బ్రహ్మగారు, నువ్వు నా శిరస్సును ఖండించడం వరంగా భావిస్తున్నాను, నన్ను క్షమించు అనగా, నువ్వు లోకాలని పాలించేవాడవు, నువ్వు లేకపోతే లోకాలన్నీ నశిస్తాయి, అందుకే నిన్ను క్షమిస్తున్నాను అనగా, నీకు ఒక వరం ఇస్తున్నాను. ప్రజలు యజ్ఞాలు చేసినప్పుడు నీది గురుస్థానం, శరీరంలో భాగాలు అన్నీ ఉన్నా నువ్వు లేని యజ్ఞం నిష్ఫలం అన్నారట. తరువాత సాక్ష్యం చెప్పిన మొగలి పువ్వును చూసి, నువ్వు సాక్ష్యం చెప్పి మోసం చేశావు, ఇకపై నీకు పూజలలో స్థానం లేదు అని శపించగా దేవతలు ఆ పువ్వుని దూరంగా విసిరేశారట. కాని ఆ పువ్వు శివుణ్ణి వేడుకుని, తెలిసిగాని తెలియకగాని చేసిన పాపం నీ నామస్మరణ చేతనే నశిస్తుంది కదా, అలానే నాకు ఈ దోషం ఎలా పోతుంది అని అడగగా, నేను పలికినది విధి, కావున నిన్ను నేను ధరించను. అంతేకాదు, నువ్వు చేసిన తప్పుకు శిక్షగా నువ్వెప్పుడూ ముడుచుకునే ఉంటావు, మిగతా పువ్వులలాగా నువ్వు వికసించవు. కానీ నీకొక వరం ఇస్తాను, నా భక్తులు నిన్ను ఇష్టంతో స్వీకరిస్తారు, నిన్ను మించిన ఆరోగ్యమైన పువ్వు భూలోకంలో మరేదీ ఉండదు అని శివుడు బ్రహ్మ మరియు మొగలి పువ్వును క్షమించారట.